RVS news channel ప్రేక్షకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బి.కొత్తకోట మండలం ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మండల పరిషత్ అధ్యక్షులు శ్రీమతి లక్ష్మీ నరసమ్మ గారు జాతీయ జెండా ఎగరవేశారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ రామచంద్ర యాదవ్ గారు, మండల ఉపాధ్యక్షుడు కాదరవల్లి గారు, ఎంపీటీసీ రామసుబ్బారెడ్డి గారు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి కృష్ణవేణి గారు, మండల విద్యాశాఖ అధికారి రెడ్డి శేఖర్, లోకేష్, శివరాం, గంజి మోహన్, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
అనంతరం ఎంపీడీఓ కృష్ణవేణి విద్యార్థినులకు మిఠాయిలు పంచిపెట్టారు. దేశ స్వాతంత్ర్యం కోసం తృణప్రాయంగా ప్రాణాలు అర్పించిన మహనీయుల ఆశయాలను ఆదర్శంగా తీసుకుని వారి అడుగు జాడల్లో నడవాలని, దేశభక్తిని పెంపొందించుకొని క్రమశిక్షణతో బాగా చదువుకొని ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఈ సందర్భంగా విద్యార్థులకు ఎంపీడీఓ బోధించారు.